STV న్యూస్కి స్వాగతం. ఇబ్రహీంపట్నం కేంద్రంలో 37 కోట్లు 50 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రి శంకుస్థాపనను ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మంగళవారం భూమి పూజ చేశారు. ఈ ఆసుపత్రి మొదటి బ్లాక్ను 6 నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని ఆయన ప్రకటించారు. ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడారు. ప్రజల నుండి ఒక్క రూపాయి ఖర్చు లేకుండానే అత్యాధునిక వైద్యం అందించేలా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. గత 40 ఏళ్లుగా ఇబ్రహీంపట్నం ప్రాంతంలో వైద్య వసతులు పూర్తిగా దెబ్బతిన్నాయని ఆవేదన చెందారు. ప్రైవేటు హాస్పిటళ్లకు ధీటుగా వైద్య సేవలు అందిస్తామన్నారు. గత ప్రభుత్వ వైఫల్యం కారణంగా కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలో అనేక మంది మహిళలు ప్రాణాలు కోల్పోయిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో YSR market committee chairman Gurunath Reddy, మాజీ ZPTC Bhupathi Galla Mahipal, market committee డైరెక్టర్లు, సొసైటీ చైర్మన్ పాండురంగారెడ్డి తదితరులు ఉన్నారు.
ఇనాగ్రేషన్ అయిపోయింది.
బృహస్పతిః ధ్రువంధ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రంధ.
ఓకే.
ధ్రువంధ ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. పర్వత ఇవావిచాచలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ యః రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవః. ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంధ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్ర.
మేస్త్రి పెట్టు పెట్టు, అది అది ఇక్కడ ఇక్కడ పెట్టు, కరెక్ట్గా పెట్టు. ఎక్కడ పెట్టాలో. అదే ఆయన ఆయనతోనే పెట్టిద్దాం కరెక్ట్గా. అటు పోను, కరెక్ట్గా ఎక్కడ వస్తుందో అట్లా పెట్టు. ఇబ్రాహీంపట్నం నియోజకవర్గానికి ఒక శుభదినం. సంవత్సరాలుగా, దాదాపు 40 సంవత్సరాలుగా ఇక్కడ ఉండేటువంటి హాస్పిటల్ ఇబ్రాహీంపట్నానికి సంబంధించి ఒక ఏరియా హాస్పిటల్గా ఉన్నటువంటి హాస్పిటల్లో ఏ వసతులు లేకుండా కనీసం డెడ్ బాడీలను కూడా చెట్ల కింద వేసే విధంగా గతంలో ఇక్కడ 20 మంది పేషెంట్స్ అంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసుకుంటే కింద పడుకోబెట్టి చేస్తే ఆ రోజు మా ప్రభుత్వం రాకముందు నేను ఇక్కడ వచ్చి కూర్చొని రోడ్ల మీద కూర్చోవాల్సినటువంటి అవసరం వచ్చింది. మా ముఖ్యమంత్రి, ఈరోజు ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి బాధితులందరినీ కూడా నేను అపోలో హాస్పిటల్లో చేర్పించి మేము ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అధికారంలో లేకున్నా పేద ప్రజల పక్షాన నిలబడి పోరాడినాం. అందుకే నేను ఎన్నికలు అయిన వెంటనే మా ప్రభుత్వం రాగానే ఇబ్రాహీంపట్నం హాస్పిటల్ను పూర్తిగా కంప్లీట్గా తీసేసి కొత్త హాస్పిటల్ కడితే తప్ప మనుషుల హాస్పిటల్గా మారదు. అందుకే నేను ఇది పశువుల హాస్పిటల్ కంటే అధ్వాన్నంగా తయారైనటువంటి ఈ హాస్పిటల్ను ఈ ప్రాంతంలో ప్రైవేటు హాస్పిటళ్లకు మిన్నగా అన్ని హంగులతోని ఈ హాస్పిటల్ నిర్మించబోతున్నాము. ఈరోజు 50 కోట్ల రూపాయలు మేము ఇచ్చినా ఇంకా ఎన్ని డబ్బులు ఎక్కువైనా ఒక బ్లాకు మొట్టమొదటిగా 100 పడకలతో నిర్మిస్తున్నాం. ఇంకొక బ్లాకును ఈరోజు సౌత్ పక్కలో నిర్మించాలని మాకు ఇంజనీర్లంతా నాకు ప్లానింగ్ ఇచ్చినారు. ఇంకొకటి కూడా పడమటి పక్కన కడతాం, మిగతాదంతా గ్రౌండ్గా ఉంటుంది. ఇదొక మోడల్ హాస్పిటల్గా ఇబ్రాహీంపట్నంలో బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్గా మంచాల, యాచారం, ఇబ్రాహీంపట్నం, ఆదిబట్ల సరౌండింగ్ ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళందరికీ అన్ని హంగులతో అందుబాటులో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అత్యాధునికమైనటువంటి హాస్పిటల్ని ఇక్కడ నిర్మించబోతున్నాం అనేటువంటి మాట మీకు నేను మనవి చేస్తున్నాను.